వర్షం పడింది, చల్లగా ఉందప్పా స్వామి.
బాగుందిలే, చల్లగా జరగా.
ఏమో ఆడ కూర్చోవచ్చు కదా.
ఏయ్, యాడ కూకుంటే జరుగు అంత జరిగాకేమే.
ఏం మనిషి?
ఏమి ఇచ్చేస్తావు?
నువ్వు లావు.
మర్యాద నీరు అంత ఇది.
నువ్వు లావున్నావు, నేను లావున్నానేం ఈడ కూర్చోకపోతే ఆడ కూర్చోవచ్చు కదా.
నాకు విలువ ఇయ్యాల నువ్వు ఏం నాకు జరుగుబట్టి జరుగు ఏమే? అయ్యో, అయ్యో.
ఇచ్చినాం, ఇచ్చినాంలే. డే, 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 ఏం బా, చైన్ ఏమి, ఈ వాచ్ ఏమి, ఏమబ్బా అసలు?
ఏయ్, ఏందనుకున్నా నేనంటే? పప్పుల వ్యాపారం చేసి వాని అమ్మ శనగలు పిచ్చిలు పిచ్చిలు పట్టుకుని పప్పులు ఎన్ని కోట్లు వచ్చినా కూడా ఏడాకే. మంచి రేటు పైన ఏడా.
ఆహా.
10,600 పైన క్వింటాలా. మరి ఏం రోజు దుడ్లు వచ్చినాయి నీకు? 5-6 కోట్లు వచ్చినాయా? ఇంకా చాలా ఉన్నాయా. జనాలు కులుకుంటారని అన్ని ఇంట్లో పెట్టొచ్చానా?
అవును, అవునులే.
మరి ఏందనుకున్నా?
నీ పప్పుల వ్యాపారం చూసి అందరూ కులుకొనే వస్తున్నారు.
మరి ఏందనుకున్నా పప్పుల వ్యాపారం అంటే?
కాని,
ఏం అంత ఈజీగా ఉంటుందా?
కాని, కానబ్బా, జరుగుతాది నీది.
ఏం ఇదేనా నీకు ఇట్లా ఎన్ని ఉన్నాయి కూడా? ఎన్ని ఉన్నాయి?
మరి ఒకటి ఇవ్వకూడదా?
బాగా ఇస్తారులే నీకే. అమ్మా, ఏది చూసినా కావాలనే నువ్వు.
ఏమబ్బా?
ఏమబ్బా?
పెద్దయ్య.
ఏం బా,
పెద్దయ్య, టిఫిన్ చేసినావా?
చేసా, మీరు తింటారా లేదా ఏమన్నా?
తిన్నా పెద్ద. యాటికి పోతున్నావు?
అక్కడ ఇట్లే పని ఉంది, పోయేస్తాను.
కాదు, వర్షాలు పడతాయంట, తొందరగా ఇంటికి వచ్చేయి.
వస్తానులే, చెప్పినారు. కాదు, మీరు ఇంటికి ఏమన్నా తిన్నారా లేదా?
ఇలా తింటాం పెద్దయ్య.
నువ్వు తిన్నావా?
తిన్నా పెద్దయ్య.
అదే మళ్ళీ ఏం లేకుంటే అట్లా పోయేటప్పుడు తెస్తాను, తెస్తామని.
వద్దులే పెద్దయ్య, తిన్నాం, తిన్నాం.
కూర్చోండి.
ఇక తొందరగా, వర్షాలు ఎక్కువ ఉన్నాయంట.
ఏమో పో. లే వీరగా, ఏమనుకుంటా నిన్నే?
ఏమే?
జరగమంటే జరగకపోతావు నాకే. ఆ ముసురుకొక్కోడు, ఆ ముసురుకొక్కోనికి ఉంగురంలా, ఓ గడారంలో, ఓ చైన్లా, ఓ సైకిల్ మోటార్ లేదు. ఆ పొద్దున్నే లేచి వంగొంగి దండాలు పెడతావే, ఎటువంటి పిల్లోడురా నువ్వు? జ, జ, జ. నాకు విలువ ఇవ్వకోకుండా ముసురుకొక్కోనికి విలువ ఇస్తావరా నువ్వు?
అట్లా కాదా?
ఏందట్లా కదా?
ముసలాయపై ఆడన మనం బయట కనిపించినాం అనుకో, టిఫిన్ చేసినావా అంటాడు. ముసలోడు సంపాదించేది 100 రూపాయలే, కానీ ఒక 20 రూపాయలు దానం చేస్తాడు పుణ్యాత్ముడు. నువ్వు ఉన్నావు, నువ్వు పిల్లి కన్నా పాలు పోస్తావా?
పోయిను, నేనేటి వస్తాను, నాకేం పట్టింది?
మరి అదే అనేది. అది కాక మొన్న మా ఇంట్లో బంధువులు వచ్చినారా, ఓ సేరు పప్పులు పెట్టు, కొన్ని కజ్జికాయలు గిజ్జికాయలు చేసి పంపిస్తాను అని అంటే.
అయ్యో, ఆడబిడ్డ పప్పులు కేసులు పెడతాను, పప్పులో మురికి వస్తాయి, శనగలు పెట్టాలంటే ఎన్ని ఉంటాయి దానికి రంకు పెట్టుబడులు? ఆ ఊరికే వస్తాయి పప్పులు, పాపం, బాగా చెప్తావు.
మరి అట్లాంటప్పుడు నాకు మర్యాద ఇలే, పుట్టుకొచ్చి ఇలే అని ఎందుకయ్యా బాధపడేది?
మరి మర్యాద ఇయ్యలే నువ్వు మాకే. జరగాల చూడు, ఉంగరాలు, చైన్లు ఎన్ని ఉన్నాయి మాకు, ఏటేటు దండాలు పెడతావు, నేను వంగి పెడతావే బాగా.
అంటే నీకు మర్యాద కావాలంట?
మరి.
సరే, నీకు మర్యాద రావాలంటే నేను చెప్పినట్టు చేయాలయా?
చెప్పా.
కొంచెం ఖర్చు అయినా పర్లేదా?
కానీ ఏమవుతావు నాకు బాగా?
యాడ చూసినా గౌరవం దండాలు పెట్టేవాళ్ళు కావాలి నాకే.
అంటే ఇప్పుడు నీకు గౌరవం ఎక్కువ కావాలంటావు?
నువ్వు వాళ్ళతో వీళ్ళతో కాదు నాకే. నేను ఈ గేరులో బజార్లో పారాడినప్పుడల్లా ఆ ఓతురు కుక్కోని పెట్టేవాళ్ళు, ముసుగు కుక్కోడికే.
ఆహా.
ఆతో కూడా నాకు దండం పెట్టేలా. నేనంటే ఏమనుకోడు, పప్పుల వ్యాపారం చేసి కోట్లు కోట్లు వచ్చాయి నాకే, సంచులకు వచ్చే దుడ్లు ఇప్పుడు.
సరే, సరే. అయితే ఓ పని చెయ్యి. ఇప్పుడు ఆ ముసలాయప్ప వస్తాడు, మాట్లాడుతా ఉండు. నేను పక్కకు పోయి ఒక ఇద్దరు మనోళ్ళనే పంపిస్తాను. వాళ్ళు వచ్చేసి నాకు అది బాలేదు, ఇది బాలేదు అంటారు. వాళ్ళకి నువ్వు ఏంది ఇస్తావో, ఎంత ఇస్తావో చూడు. ఆ నువ్వు ఇచ్చేదాన్ని బట్టి ఈ పక్క ముసలోనికి అర్థమైపోతది, నువ్వు ఎంత దానం చేస్తున్నావు, ఎంత గొప్పోడో అనేసి. అప్పుడు ఈ ముసలోడే నీకు దండం పెడతాడు.
సరేలే అయితే.
సరేనా?
ఏ, ఇస్తాలే.
ఆ?
ఇస్తాలే.
కాదా? నాకు మాత్రము, నాకు మూడు పప్పులు ఎత్తాల.
ఎత్తిస్తాలే.
ఎత్తాలా? ఇంకోటి, నువ్వు ఏందన్నా దానం చెయ్య, ఆ ఇద్దరు వస్తారు కదా, వాళ్ళు మనోళ్ళే. ఆ? మరి రిటర్న్ ఇస్తారు. కానీ ఒకటే, దానము రేంజ్‌లో ఉండాలా.
ఆ, పెద్దగా ఇస్తానులే.
పెద్దగా ఉండాలి చూడు.
పెద్దగా ఇస్తానులే. ఆ ఓతురు ముసుగు కొనకట్లా 20, 30 ఇచ్చేవాడు కాదు పని నేనా. పెద్ద పెద్ద ఇచ్చాడు సప్ప. ఎక్క చైన్ ఉంగరం దండి కూడా నాకే ఇంట్లో.
సరే, రెడీగా ఉండు.
ఆ, పంపే, పంపే.
ముసలోడు వస్తున్నాడు.
వచ్చినా? ఆ, పంపే, పంపే.
నువ్వు మాటలో పెట్టు.
ఆ, పంపే.
నేను చూసుకుంటా.
ఆ, పంపే.
అయ్యా, అయ్యా. ఊరికి పోయింటి, ఊరికి పోయింటి, ఛార్జీకి లేవు, నా పర్సు కొట్టేసినారు. అయ్యా, ఏమన్నా ఉంటే అయ్యా.
యా ఊరు నీదా?
హైదరాబాద్ పోవాలయ్యా నేను.
సొంతూరు యా ఊరు ఈడ?
ఇదే ఇంద్రావతిలో ఉండే.
ఛార్జీకి లేవా?
ఛార్జీకి లేవు, పర్సు కొట్టేసినారు. ఏమన్నా ఉంటే ఇయ్యండి ఛార్జీకి.
డబ్బులు లేవా?
ఆ, లేవు.
నాతో డబ్బులు లేవు. పట్టు, ఏం తీసుకోపోయి. తీసిపోయి అమ్మి. పోయి హైదరాబాద్ పోయి, బాగా చూడే. పద.
ఎంత పుణ్యం చేసినానయ్యా నేను.
ఏ, నాతో
100 రూపాయలు అడిగితే చైన్ ఇచ్చినారు.
ఏ, పో, పో,
నమస్కారం అయ్యా. బాగా చల్లగా నూరేళ్ళు ఉండాలయ్యా నువ్వు.
పద, పద, పద.
ఏమి నువ్వు ఛార్జీకి 100 రూపాయలు అడిగితే అంతలా చైన్ ఇస్తివి?
అమ్మో, బీదోళ్ళంట, ఛార్జీ పర్సు కొట్టేసినారంటే ఎవరో వచ్చేటప్పుడు హైదరాబాద్ నుండి, మరి ఇప్పుడు హైదరాబాద్ పోవాలి కదా అప్ప. దుడ్లు లేవు అని ఛార్జీకి.
కరెక్టే.
100, 200 ఇచ్చి ఏంటికి వస్తే పాపము. ఇట్లా దండి కూడా నాతో నా పప్పుల వ్యాపారం దండి బాగా రేటు పెరిగింది ఈసారి. కోటి కోట్ల లాభం వచ్చింది మనకి పప్పులు చెరువులా.
ఏ, ఇట్లా ధర్మాత్మను చూడలేదప్ప.
ఏ, దండి కూడా ఇట్లా ఉంది నాకు.
అయ్యా, అయ్యా.
ఏమి?
హాస్పిటల్లో ఉన్నాయా, నా బిడ్డకి రక్తం ఎక్కిస్తున్నాము, డబ్బులు లేవు.
ఆడపిల్ల ఉందా?
చాలా కష్టంగా ఉన్నామయ్యా. డాక్టర్ డబ్బులు తీసుకొని రాపో అన్నాడు, రక్తం ఎక్కిస్తామన్నాడయ్యా.
భూమి గీమి ఏం లేదు నీకు?
ఏం లేదయ్యా, కూలి పని చేసుకుంటామయ్యా.
ఆడ పాపకు ఆపరేషన్ చేస్తాం.
అవునయ్యా.
రక్తం లేదు.
లేదు.
చాలా దుడ్లు కావాలి అట్లయితే.
ఏం చేస్తావయ్యా, నీకోసం వచ్చింది.
ఓ పని చేయి. నాతో బంగారుది ఉంది. దీన్ని అమ్మి చేసుకొని చేపించాడు ఆపరేషన్.
చాలా సంతోషమయ్యా.
బాగుండు, చల్లగా ఉండండి.
సరే అయ్యా.
రైట్.
వస్తానయ్యా.
దండాలు.
బంగారు, ఇది వజ్రాల పొడుగు ఇచ్చి నీ వాచ్ ఇచ్చిడిసివి, 5 తులాలు బంగారు చైనా ఇచ్చిడిసివి. ఇంత పెద్ద ధర్మత నీ చూడు, నీదేదో 10, 20 టిఫిన్ చేయలేదంటే ఇచ్చుకుంటూ పోతే కానీ.
నువ్వు 10, 20, 10, 20 ఇచ్చినా నీకు ఒంగ నమస్కారం పెడతారు. పాపం వాళ్ళకి ఏదో డబ్బులు ఉంటా, ఆడపాపకి ఆపరేషన్ అంట. దాన్ని రక్తం ఎక్కాలంటే చాలా దుడ్లు కావాలి కదా.
అవునులే.
ఓన్లీ 10 లక్షలు ఏమవుతుంది? వాళ్ళు బాగుపడిన పాపం, బాగుంది ఆడపిల్లలు.
ఇట్లా ధర్మాత్ములు బాగుండాలప్ప, నువ్వు నూరేండ్లు చల్లగా ఉండప్ప. బాగుండప్ప. నేను పోయేస్తాను.
పోయిరా. సరే, సరే, చూసా, నేను పప్పుల వ్యాపారి వచ్చినట్టు ఏమనుకుంటున్నాను?
ముసలాయిపోయాం అప్పుడే పాయా?
అయ్యో, నేనంటే ఏమనుకున్నా పప్పుల వ్యాపారి అంటే? ఏగా వచ్చి ఇద్దరు. ఊరికి ఆడితే పర్సు కొట్టేసినారంటే డబ్బులు చైన్ ఇచ్చేస్తే, ఇంకొక ఏదో పాపకు ఆపరేషన్ చేయాలంటే బ్లడ్ తక్కువ ఉందని ఆ వాళ్ళకు వాచ్ ఇచ్చేసా. లాస్ట్ ముసలాయప్ప కొక్కోడు ముసుగొక్కోడే నాకు దండం పెట్టా.
అవునా?
ఏమనుకోడు నేనంటే?
అడ్డడ్డడ్డ అయితే అబ్బో. పప్పుల పేరు ఇంకెక్కడికో పోయింది. సరే మరి ఆ మూడు పప్పులు ఎత్తు మరి.
ఎత్తి, ఇంటికి. పప్పుల మూట ఎత్తిస్తాను. ఇంకెట్లా ఓతురు పెద్ద నాకు నమస్కారం పెట్టాడా? బాగుంది అర్థం విలువ ఇప్పుడు ఈ గేర్లో. నువ్వు ఆ వాచ్, ఆ చైన్ రెండు తెప్పించు వెనక్కి ఫోన్ చేసి.
ఏంది వాచ్ చైన్?
నువ్వు చెప్తూ కదా దండాలు పెడతారని.
చెప్పినాను.
మరి నీ పప్పులు కావాలి ఇప్పుడు, అవి తెప్పిస్తే నీ పప్పులు నీకు ఎత్తిస్తాను.
అది కాదు స్వామి, నేను చెప్పినాను కదా ఇద్దరు పంపిస్తానని. నాకు మనుషులు దొరకలే, నేను ఎవరిని పంపిలే.
మరి ఇద్దరు వచ్చిండ్రి, ఇచ్చినాను.
చైన్ ఇచ్చినావా?
కొంప ఆర్తుపోయి ఉన్నది.
వాచ్ కూడా ఇచ్చినావా?
రెండు ఇచ్చినాను.
వాళ్ళు నేను పంపిలేదు. ఇప్పుడు
ఏయ్, నువ్వు పంపించావు, నువ్వు పంపించావు, నేను ఇచ్చి పంపించాను.
నాకు తెలియదు వాళ్ళు ఎవరో, నువ్వు ఎవరికి ఇచ్చినావో?
సరే పోపా, నా కొంప ఆర్పిపో తండ్రి, ఆర్పించుకో. అట్లయితే నాయన ఊరు దాటుతారు. దాటే లోపల చైను, వాచ్ పిక్కొని వస్తాను.
పో, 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 పో. పప్పులోడా, మర్యాద అనేది మనం చేసే పనుల నుంచి వేరే వాళ్ళు మనకి ఇచ్చేది, అంతేగాని మనం కోరుకుంటే వచ్చేది కాదు అది. పాపం ముసలోడు పాప పుణ్యం అంటాడు కనుక ఎవడన్నా నమస్కారం పెడతాడు. సేరు పప్పులు ఇలందుకే మర్యాద కావాలా? ఆ వచ్చిన వాళ్ళు ఇద్దరు నా వాళ్ళే. ఆ చైన్ వాచ్ అమ్ముకొని మేమంతా బాగుంటాం. రే పప్పులోడా, నీ పప్పులన్నీ పగిలిపోయా, నువ్వు పోయి తొందర పట్టుకోపోరా, లేకపోతే దొరకదు.
Hi friends.
Friends, చూశారు కదా ఈ వీడియో మిమ్మల్ని అందరినీ బాగా నవ్వించడానికి. ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరైనా మర్యాద ఏమన్నా కావాలంటే చెప్పండి. కొంచెం రెస్పెక్ట్ అట్లాంటివి ఇంకా ఎక్కువగా ఉంటాయి. కాకపోతే అగో
మనిషికి ఒక కేజీ పప్పులు పంచుతాం మేమందరం.
ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop YouTube channel ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Comedy Shop Facebook page ఉంది, ఫాలో చేయండి. మా వీడియో మా ఫేస్బుక్ పేజ్ని ఫాలో చేస్తే సేరు పప్పులు ఇవ్వబడును.
సేరు పప్పులు ఇవ్వబడును.
బాయ్.
బాయ్.